ఒక మహానగరంలో ఒక 13 ఏండ్ల అమ్మాయి తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా 13 ఏండ్ల తర్వాత పుట్టింది. ఆ అమ్మాయి సోషల్ మీడియాలో అందుబాటులోకి వచ్చినవన్నీ చూస్తూ తన తల్లిదండ్రులను చంపడానికి ప్రణాళిక వేసింది. పంచదార డబ్బాలో పురుగుల మందు కలిపింది. ఒకవేళ వారది తప్పించుకుంటేనో అనుకుంది. బాత్రూంలో జారిపడి తల పగలగొట్టుకోగలరని నేలపై ఫినాయిల్ చల్లింది. రాత్రంతా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పి సందేశాలు పంపి అటు నుండొచ్చేవి స్వాగతించి ఎప్పుడో పడుకోవడం. తల్లిదండ్రులు బిడ్డ చదువు, నైతిక జీవితం పాడైపోగలదని భయపడి ఫోన్ తీసివేశారు. ఆమె వారికెంతో ప్రశస్తమైన బిడ్డ. 2 సంవత్సరాల చిన్న బాలుడికి ఫోన్ అందనివ్వకుండా వాడొక్కరోజు సహిస్తాడు. 5 సంవత్సరాల అబ్బాయి నుండి ఫోన్ తొలగిస్తే ఒక వారం రోజులు ఊరుకుంటాడు. 10 ఏండ్ల అబ్బాయి అయితే వాడు నానా అల్లరి చేసి అలిగి ఒక నెల కూర్చుంటాడు. అదే ఒక యవనస్తుడికి ఫోన్ దూరం చేస్తే వాడి తల్లిదండ్రులను చంపేయగలడు. మొబైల్ నిషేధం అనేది ఎలాంటి పరిస్థితులను తీసుకొస్తుందో చూడండి. ఈ మొబైల్ వ్యసనం ఎంత ప్రమాదకరంగా మారిందో కదా. ఈ పరిస్థితికి సరైన ముగింపు తీసుకురావాలి. సకల సదుపాయాలతో కూడిన డిజిటల్ కంప్యూటర్ యుగంలో ఉన్నాం. పిల్లలచే ఎలా మాన్పిస్తారు మీరు? ఇప్పుడు పెద్దలు, వృద్ధులు కూడా ఈ వ్యసనానికి గురై ఉన్నారు. ఎలా ఈ సవాలు ఎదుర్కొంటారు అంటే, పిల్లలకు క్రమశిక్షణాయుతమైన మంచి మాదిరిని కనబరచడం ద్వారానే మొబైల్ సద్వినియోగాన్ని గూర్చి నేర్పగలం.